టీడీపీ Janasena బీజేపీ కూటమి సీట్ల పంపకాల విషయం మళ్ళీ కథ మొదటికొచ్చిందా? ఎందుకంటే ఇప్పటికే భారతీయ జనతా పార్టీ పొత్తుకి ఓకే చెప్పిన తర్వాత బీజేపీకి ఆరు పార్లమెంటు పది అసెంబ్లీ స్థానాలు కేటాయించారనేది, Janasena కి ఇరవై ఒకటి, రెండు పార్లమెంటు, అలాగే నూట నలభై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో టీడీపీ, పదిహేడు పార్లమెంటు సీట్లకు టీడీపీ పోటీ పడుతుంది అనేది. సో ఇటువంటి నేపథ్యంలో ఇంకా అభ్యర్థులు అయితే ఖరారు కాలేదు. పార్లమెంట్ అభ్యర్థుల విషయం కానీ అసెంబ్లీ అభ్యర్థుల విషయం కానీ వీళ్ళు చెప్పే స్థానాలకి భారతీయ జనతా పార్టీ అడుగుతున్న స్థానాలకి ఎటువంటి సంబంధం లేదు. ఈ నేపథ్యంలో తాజాగా కాకినాడ సీటు కూడా అనౌన్స్ చేసేశారు. పార్లమెంటు స్థానం తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ పేరు ప్రకటించేశారు Pawan కళ్యాణ్ గారు. సో ఇక్కడ టీడీపీ పార్లమెంట్ అభ్యర్థుల్ని ఇంకా ప్రకటించలేదు. దీనికి కారణం ఏంటంటే బీజేపీ వైఖరి అనేది. ఎందుకంటే టీడీపీ Janasena పోటీ చేయాలనుకుంటున్న కొన్ని సీట్లను బీజేపీ ఆశిస్తుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్రలో అనకాపల్లి, విజయనగరం ఎంపీ సీట్లు బీజేపీకి ఇవ్వాలని చెప్పి టీడీపీ అనుకుంది. బీజేపీ మాత్రం అనకాపల్లి ఎంపీ స్థానానికి బదులు విశాఖపట్నం ఎంపీ స్థానం, లేదంటే విజయనగరంకు బదులు అమలాపురం పార్లమెంటు సీట్ని ఆశిస్తుంది అనేది. అలాగే ఈ పది బీజేపీ అసెంబ్లీ స్థానాలకు సంబంధించి ఇప్పటికే టీడీపీ Janasena ప్రకటించేసిన సీట్లను కూడా ఆ పార్టీ ఆశిస్తుంది. అందులో అనపర్తి, పాడేరు, ఆదోని, గుంటూరు వెస్ట్, శ్రీహా శ్రీకాళహస్తి, కదిరి ఈ సీట్లు బీజేపీ అడుగుతుందట. ఇప్పటికే ఈ సీట్లను Chandrababu అభ్యర్థులు ప్రకటించేశారు కాబట్టి ఈ నేపథ్యంలో ఈ సీట్లను తమకు వదిలే వదిలేయాలని బీజేపీ కోరుతుంది. ఈ నేపథ్యంలో సీట్లు మార్పు అయితే అనివార్యం ఖచ్చితంగా. Janasena పార్టీ దక్కించుకున్న ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలకైతే పరిమితం అవుతుంది. కానీ వీటిలో ఇప్పటి వరకు కేవలం ఏడు స్థానాలకి అభ్యర్థులను ప్రకటించింది కాబట్టి ఇంకా పద్నాలుగు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. Janasena పోటీ చేయాలనుకుంటున్న సీట్లలో కొన్నింటిని కూడా బీజేపీ కోరే అవకాశం కనిపిస్తుంది. అంటే Pawan కళ్యాణ్ అయితే ఇంకా ఆయన ప్రకటించలేదు కాబట్టి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. టీడీపీ కూడా ప్రకటించిన స్థానాలకి ప్రకటించని స్థానాలకు ఇవ్వడానికి సిద్ధమే, కానీ ప్రకటించిన స్థానాల విషయంలోనే తర్జన భర్జన పడుతున్నారు అనేది. ఏది ఏమైనా టీడీపీ Janasena అభ్యర్థుల జాబితా కూడా ఆలస్యం అవుతుంది. బీజేపీ పోటీ చేసే స్థానాల పేర్లు ఖరారైతే Janasena టీడీపీ తాము పోటీ చేసే సీట్ల అభ్యర్థుల్ని ప్రకటించే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ మొత్తం కీ బీజేపీ దగ్గర ఉంది. బీజేపీ లెక్కలు తేలితేనే ఈ వీళ్ళిద్దరూ మిగిలిన స్థానాలు ప్రకటిస్తారు. లేదంటే మళ్ళీ సీన్ మొత్తం చేంజ్ అవుతుంది.